నమస్కారములు. నేను మీ ASHOK PAWAN CHE PIRANGI మాట్లాడుతున్నా.
ना, वो सब छोड़ देंगे।
అంతులేని ఆలోచనలతో సతమతమవుతున్న నేటి యువతరమా,
अरे यार, सच में छोड़ देंगे।
ఎన్నాళ్ళు ఎన్ని రోజులు ఇంకా
छोड़ देंगे।
వచ్చిన ఆలోచనలో మంచివో చెడువో ఏదో కనుక్కొని అందులో నీకు నచ్చినది నువ్వు ఇష్టపడే
छोड़ दीजिए, समझ नहीं होता ये
ఒక వ్యవస్థ ఏదైతే నువ్వు అనుకో అనుకుంటున్నావో ఆ భగవంతుడు నీకు ఏ ఆలోచనలు అయితే పుట్టిస్తున్నాడో, నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో అతిగా అందులో ఏదైనా ఒకటి ధైర్యంతో
हाँ। अरे वो ओकरो से कम
ముందుకు తీసుకెళ్లేలా ప్రణాళికలు ఎప్పుడు వేస్తావు? ఎన్నాళ్ళు ఇంకా ఈ ఆ మంచాన పడి సతమతం అవుతూ ఉంటావు?
वो हमारा काम वो पेनवा के
కలలు కనడం అంటే నిద్రలో కలలు రావడం కాదు.
दबो।
కలలు కనడం అంటే అర్ధరాత్రి నిద్ర పట్టకుండా చెయ్యేటి చేసేటివే కలలు.
और काम कैले महीना में काम कैले आठ घंटा चार घंटा आठ घंटा चल।
ఆ కలలను సాకారం చేసుకునే కాలం భగవంతుడు నీకు ఎంతగానో ఇచ్చాడు. అందరూ ఉన్న ఒంటరి వాడిలా రోడ్డున పడి ఉన్నవాళ్ళు ఎంతోమంది. సంటి పిల్లలు అమ్మా నాన్నను
पचहत्तर वाला लो।
వదులుకొని, అమ్మా నాన్న లేని వాళ్ళు అమ్మా నాన్నను వదులుకొని
वो हमारा काम ही भैया लो आठ घंटा
దూరం వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది.
जाइए तो।
అందరూ ఉన్నా సరే మనలో మనలాంటి మనుషులు కొంతమంది ఏదో ఒక సంఘటన వల్ల ఏదో ఒకటి కోల్పోవడం జరుగుతుంది.
मेरा।
వాళ్ళను తీసుకెళ్ళి ఎక్కడో అనాథాశ్రమంలో వదిలేయడం కాకుండా రోడ్ల రోడ్డున పడేలా చేస్తుర్రు.
थोड़ा
నువ్వు అనుకుంటే ఏదైనా చేయగలుగుతావు.
ठीक रहूंगा।
అన్నీ నీకు ఆ దేవుడు భగవంతుడు నీకు ఇచ్చినప్పుడు
जीवो जीवो होली में जीवो नहीं।
అప్పుడే వయసు అన్నది నీకు మీద పడిపోలే. యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, తొంభై ఏళ్ళు, వందేళ్ళు వరకు నిండి నిండిన వాళ్ళు కూడా ఈ భూమి మీద సశక్తితో బతకాలని ఎంతో ఇష్టంతో ఎంతో సంతోషంగా పనిచేస్తూ బతుకుతున్న వాళ్ళు ఎంతోమంది.
कितना?
అమ్మ, నాన్న, అయ్యా, అన్న, బంధువులు, స్నేహితులు ఎవరో ఉన్నారు, ఎవరో ఏదో చేస్తారు అన్నది కాదు.
उतना ना जरा यार, हमारा भाई आठ
నువ్వేం చేయగలుగుతున్నావు అన్నదే ముఖ్యం. ప్రతి ఒక్కరికి సమాధానం. నువ్వేం చేయగలిగినావు ఇంతకు ముందుకు, ఇప్పుడేం చేయగలుగుతావు, ఈరోజు ఏం చేయగలుగుతున్నావు, రేపేం చేయగలుగుతావు అన్నదే ముఖ్యం.
वाला ना हो।
నీ దగ్గర కాసులు ఉన్నంత వరకే చుట్టూ ఆ జనం, ఆ బంధువులు, ఆ మిత్రులు.
ना यार,
నీ సుశక్తి నీ కాళ్ళ మీద నిలబడ్డప్పుడే
ना ना यार, मम्मी कैसे छोड़ के
నీ వెంట సైన్యం.
ఎవడో అంటున్న మాటలు వింటూ బాధపడకు. ఎవడో అంటున్న మాటలుతో నువ్వు ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడే మొదలెట్టామని కాదు.
ना ना देखो।
కానీ ఇంకేన్నాళ్ళు సతమతమవుతుంటావు. వచ్చిన ఆలోచనలను పక్కన జరిగిపోతున్నాయి, అందులో నీ గుర్తుకుండేటి ఎన్ని మర్చిపోతున్నావు మర్చిపోతున్నావు మరిగిపోతున్నావు.
हाँ।
రాసుకో, బలంగా గుండెల్లో మైండ్లో గుర్తుపెట్టుకో. అందులో ఒకటి
कितना बढ़िया वाला गोल गोल रोटी एक होटल भजिया भजी के भेज दे तो।
ముందుకు తీసుకెళ్ళు. ఆ భగవంతుడు బలమైన ఆలోచనలు ఏదో చేయాలన్న తపన నీలో ఉంది కాబట్టి ఆ భగవంతుడు నీకు ఆలోచన పుట్టించిండు. ఆ భగవంతుడు అంతటి గొప్ప ఆలోచన నీకు ఇచ్చినప్పుడు దాన్ని బాధ్యతతో భుజాలపై భుజాలపైన మోసే బాధ్యత నీది కాదా?
यहाँ हजार हजार
భవితరానికి బాటలేయడంలో దానికన్నా మించింది ఇంకేముంది? ఏం చేస్తావు? ఎన్నాళ్ళు బతుకుతాం? ఉన్నన్నాళ్ళు ఏదో ఒకటి చేయడమే, ఏదో ఒకటి నేర్చుకోవడమే.
खा पी के खा पी के अट्ठा
ఏదో ఒక రోజు ఆ భూతల్లి తల్లి గర్భంలోంచి వచ్చిన మనము ఆ భూతల్లి గర్భంలోకి వెళ్ళాల్సిందే.
खाए पी के अट्ठा।
పోవాల్సిన రోజు రానే వచ్చింది.
के सूखा सूखी जड़
ఇంకా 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 ముందు ఇంకా ముందు ఏదో ఒక రోజు వెళ్ళాల్సిన రోజు రానే వచ్చింది. అక్కడే ఆగిపోతావా?
ना हमारा यहाँ यार खा पी के अट्ठा
వాళ్ళెవరో వీళ్ళెవరో ఎవరో ఎవరో ఏదో అంటారని ఉన్న మనసంతి కోల్పోతావా?
समझ अपना काम करो, ये होटल के कटिंग मतलब
ఏదైనా సరే నువ్వు అనుకుంటేనే ఆలోచన మొదలవుతుంది.
समझ गए।
ఆలోచన వచ్చిన దాన్ని నువ్వు అనుసరించగలుగుతావు,
हाँ। हाँ।
దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతావు అని నమ్ముతున్నా. ఈ క్షణం ఈ రోజు నుండి
तनी कम ऑटोमेटिक।
నీకంటూ ఒక జీవితం ఉన్నది. ఆ జీవితాన్ని మొదలు పెడతావని నమ్ముతున్నా. నేను మీ ASHOK PAWAN CHE PIRANGI. నా ఊరు భారతదేశం.
ना।